అదృశ్యానికి కారణం. ఇప్పుడు మన ముందున్న ప్రశ్న, భారతదేశం నుండి బౌద్ధం అదృశ్యమవటానికి ప్రధాన కారణమేమిటి? వజ్రయాన ప్రాబల్యం పెరిగి బౌద్ధం నైతిక పునాదులు బలహీనపడటం, బౌద్ధ ఆదర్శాలు ధ్వంసమవ్వటం బౌద్ధ పతనానికి ప్రధాన కారణం. ఉత్తర పశ్చిమాల నుండి వచ్చిన టర్కుల దండయాత్ర చేసి తిరిగి తేరుకోలేని చావు దెబ్బ కొట్టి బౌద్ధాన్ని నిర్మాణాత్మకంగా బలహీనపరచడం రెండవ కారణం. టర్కులు బ్రాహ్మణుల ఆలయాల్ని కూడా ధ్వంసం చేశారు. బ్రాహ్మణుల్లో కూడా తాంత్రిక శక్తుల ఆరాధనని పాటించేవారున్నప్పటికీ బ్రాహ్మణం మొత్తం తంత్రవాదం వైపు మళ్ళలేదు. బ్రాహ్మణ నాయకులు, గురువులు కొద్దిమంది వారి నైతిక నియమాలు, వ్యక్తిత్వం, బోధనల కారణంగా గౌరవాన్ని పొందేవారు. అందుకే బ్రాహ్మణుల ఆలయాలు పునర్నిర్మితమవ్వగా బౌద్ధుల ఆలయాలు, ఆరామాలు అలా పునర్నిర్మించుకోవడానికి వీలు లేకుండా పోయాయి. ఉదాహరణకి బనారస్లోని విశ్వనాథ ఆలయాన్నే తీసుకుంటే అనేక సార్లు ధ్వంసం చేయబడినా మళ్ళీ పునర్నిర్మాణమైంది. మొదట అది టర్కుల చేత నాశనం కావించబడి ఆలయ స్థానంలో మసీదు కట్టబడింది. ఇప్పటికీ శివరాత్రి నాడు ప్రజలు మసీదులోని రాతి స్తంభానికి పూలు, ద్రవ్యాలతో పూజలు చేస్తారు. తర్వాత బ్రాహ్మణులు ఈరోజు ఆది విశ్వేశ్వరుడిగా చెబుతున్న మరో విశ్వనాథ ఆలయాన్ని స్థాపించారు. అది కూడా ధ్వంసం చేయబడింది. తర్వాత మూడవసారి జనవపిలో మరోసారి ఆలయాన్ని నిర్మిస్తే దానిని 17వ శతాబ్దంలో ఔరంగజేబు దండెత్తి నాశనం చేశాడు. మళ్ళీ బ్రాహ్మణులు మరొక విశ్వనాథ ఆలయాన్ని, ప్రస్తుతమున్న దానిని నిర్మించారు. ఇక్కడ నిధుల్ని సమకూర్చుకొని అద్భుతమైన ఆలయాన్ని బ్రాహ్మణులు ఎలా నిర్మించుకోగలిగారో అందరికీ తెలుసు. కానీ నాశనమైన బౌద్ధరామాలది మరొక రకమైన కథ. బనారస్కి దగ్గరలో బౌద్ధులు అతి పవిత్రంగా ఎంచే సారనాథులో ఆఖరు విహారం 11వ శతాబ్దంలో రాణి కుమారదేవి నిర్మించింది. దానిని విధ్వంసం చేశాక పునర్నిర్మాణం జరగలేదు. నలంద, తేజవనం, ఇంకా మధ్య భారతంలోని బౌద్ధ ప్రదేశాలన్నిటిదీ ఇదే పరిస్థితి. ఒక్కసారి బౌద్ధ స్మారక చిహ్నాలు, కట్టడాలు నాశనమైతే వాటిని పునరుద్ధరించడం బౌద్ధ భిక్కులకి సాధ్యమవ్వలేదు. దానికి కారణం ఏమిటంటే మొత్తం బృందానికి ప్రాతినిధ్యం వహిస్తున్న బౌద్ధ గురువులకి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు, వ్యక్తిత్వం, ప్రసంగించదగ్గ లక్షణాలు లేకపోవటం. అతీంద్రియ శక్తులు, మంత్రతంత్రాల వింతలు వారికి ఉన్నాయనుకున్నప్పుడు మాత్రమే ప్రజలు వారిని గౌరవించారు. తాంత్రిక విద్యలు, క్షుద్ర పూజల కోసమే వారిని ఆదరించారు. టర్కుల చావు దెబ్బ తగలడంతో అతీత శక్తులపై పునాదిపై వీరు నిర్మించుకున్న గౌరవ ప్రతిష్టలన్నీ గంగపాలయ్యాయి. అనైతిక, అక్రమ తంతులన్నీ ప్రజలకి నగ్నంగా కనపడ్డాయి. దాంతో వీరి ఆలయాన్ని పునరుద్ధరించుకోవడానికి ప్రజల నుండి సాయం లభించలేదు.
ఊర్లకి దూరంగా వింత దుస్తులతో ఒంటరిగా బతికే వీరిని గుర్తుపట్టడం ఆక్రమణదారులకి సులభమయ్యింది. ఈ రెండు కారణాల వల్లనే వీరు భారతదేశాన్ని వదిలి సరిహద్దు దేశాలైన నేపాల్, టిబెట్లకి పారిపోవాల్సి వచ్చింది. బౌద్ధ రామాలు, ఆలయాలు నాశనమయ్యాయి. బౌద్ధ భిక్కువులు నాయకులు లేకుండా పోయారు. బౌద్ధులు నిషేధాజ్ఞలకు గురయ్యారు. ఇంకా బ్రాహ్మణీయ మతం పట్ల నమ్మకం కలిగి కులానికి పాటిస్తూ క్రమంగా మళ్ళీ బ్రాహ్మణ మతంలోకి వచ్చి చేరారు. తక్కువ కులస్తులు, నేత పనివారు కొద్దిమంది బలవంతంగా, మరికొంతమంది ఆకర్షణల ద్వారా ఇస్లాంలోకి మారిపోయారు. ఆ విధంగా 14వ శతాబ్దంలో మధ్య భారతం నుండి బౌద్ధం మొత్తం అదృశ్యమైపోయింది. ఇతర ప్రాంతాల్లో కొన్ని సంవత్సరాల పాటు కొనసాగింది. కానీ ఆసరాగా వెన్నెముక లేకపోవడంతో కూడదీసుకొని నిలబడలేకపోయింది. అక్కడితో పుట్టిన దేశం నుండి బౌద్ధం పూర్తిగా అదృశ్యమైపోయింది.